జాతీయ పార్టీల మధ్య లేఖల యుద్ధం తారస్థాయికి చేరింది. ప్రధాని మోడీకి ఖర్గే రాసిన లేఖకు జేపీ నడ్డా కౌంటర్ లేఖ రాశారు. రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై ఖర్గే ప్రధాని మోడీకి లేఖ రాశారు. తాజాగా ఖర్గే లేఖపై జేపీ నడ్డా కాంగ్రెస్ పై విమర్శలు చేస్తూ కౌంటర్ లెటర్ రాశారు. ప్రజలచే పదే పదే తిరస్కరణకు గురైన మీ విఫలమైన ఉత్పత్తి విధానాలను మెరుగుపరిచి రాజకీయ బలవంతంతో ప్రజల ముందుకు తీసుకువెళ్లడానికే మీరు లేఖ రాశారన్నారు. ఆ లేఖలో మీరు చెప్పిన విషయాలు వాస్తవాలకు చాలా దూరంగా ఉన్నాయని అనిపించిందన్నారు. మీరు రాసిన లేఖలో రాహుల్ గాంధీ సహా మీ నాయకుల ఆకృత్యాలను ఉద్దేశపూర్వకంగా మర్చిపోయినట్లు అనిపిస్తుందన్నారు. ఆ విషయాలను మీరు దృష్టికి వివరంగా తీసుకురావాలని భావించారని, దేశంలోని పురాతన రాజకీయ పార్టీ ప్రస్తుతం యువరాజు రాహుల్ గాంధీ ఒత్తిడితోనే కాపీ అండ్ పేస్ట్ పార్టీగా మారిపోవడం బాధాకరమన్నారు జేపీ నడ్డా.